ఈరోజు కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉన్న కళాశాల వైద్య కళాశాల పీపీపీ విధానంలో ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పడానికి కార్యాచరణ పూర్తిగా పూర్తి చేశారు ఇది కేవలం కార్పొరేట్ వ్యవస్థలను కార్పొరేట్ వ్యక్తులను మన ప్రభుత్వంలోకి తీసుకొచ్చి ప్రభుత్వ ఆదాయాన్ని అంతా వాళ్ళు కట్టబెట్టడానికి మాత్రమే ఈ చంద్రబాబు నాయుడు గారు ఇంతకు మునుపటి జగన్మోహన్ రెడ్డి హయాంలో అప్పటి అధికార దుర్వియోగం చేస్తున్నారని చెప్పి అప్పుడు ప్రైవేట్ కళాశాల ప్రైవేట్ కళాశాలలన్నీ ప్రభుత్వ కళాశాలని ప్రైవేట్ పరం చేస్తున్నారని చెప్పి ఆ రోజు ఏదైతే పాదయాత్రలో కానీ ప్రతి ఒక్కసారి నినదించారో ప్రతిపక్ష నేతగా అప్పుడు తప్పైంది ఈ రోజు పాలక పక్షంలో ఉన్నప్పుడు అది ఎలా ఒప్పైందని చెప్పి నేను అడుగుతున్నాను అదేవిధంగా వీళ్ళు బీజేపీ వారి మోచేతి నీళ్లు తాగుతూ వారి కనుసన్నల్లో ఈ రోజు అదాని కూడా మనం పిలుచుకోవచ్చు దాదాపు ప్రజాపాలన వదిలేసి వాళ్ళ గెస్ట్ హౌస్లో కూర్చోబెట్టి మాట్లాడి ఏదైతే అప్పచెప్పాలని చెప్పి దిశానిర్దేశం చేసుకున్నారో తెలియదు కానీ బీజేపీ కనుసన్నల్లోనే ఈ రోజు కార్పొరేట్ వ్యవస్థలకు ప్రభుత్వ సంస్థలన్నింటినీ ప్రైవేట్ పరం చేయడానికి కొనుకుంటున్నాయి చంద్రబాబు నాయుడు గారు వెంటనే దీన్ని పునరాలోచన చేయాలి ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తే పేద విద్యార్థులకు కానీ పేద రోగులకు కానీ ఎలాంటి మేలు జరగదు రాబో రోజుల్లో పేద విద్యార్థులు ఉద్యోగాలు లేక నష్టపోతారు పేద మెడికల్ సీట్లు లేక నష్టపోతారు అదేవిధంగా పేద ప్రజలు వైద్యం లేక నష్టపోతారు ఈ ఈ విధానాన్ని చంద్రబాబు నాయుడు గారు వెంటనే నిలిపేయాలి లేదంటే ఈ పీపీపీ విధానం ఇలాగే కొనసాగితే రాష్ట్ర వ్యాప్తంగా వివిధ రాజకీయ పార్టీలు కానీ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న సిపిఐ లాంటి ప్రోగ్రాములు కానీ ಮೇವು ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿಗಿ ಪ್ರತಿ ಒಕ್ಕಿ ಪೇದಲ ಪ್ರಕ್ಷಾನ ನಿಲಬಡಿ. లేదా ప్రజల పాలిట మేము ఖచ్చితంగా నిలబడి మిమ్మల్ని నిలదీశామని చెప్పి ఈ సందర్భంగా నేను కాంగ్రెస్ పార్టీగా తెలియజేస్తున్నాను మీరు ఖచ్చితంగా పీపీపీ విధానాన్ని వెనక్కి తీసుకోవాల్సిందే లేదంటే ఈ ఐదు వందల తొమ్మిది జీవో ద్వారా మీరు వెనక్కి తీసుకోకపోతే మీరు తీవ్రంగా నష్టపోతారు ప్రజలు కూడా తీవ్రంగా నష్టపోయే పరిస్థితి ఉంది కాబట్టి ప్రజలు అర్థం చేసుకుంటారు దీని ద్వారా మీరు ప్రజలకు వెన్నుపోటు పొడుస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మీరు ఖచ్చితంగా జీవోని వెనక్కి తీసుకోవాల్సిందే ప్రభుత్వ ఆధీనంలోనే ఈ